ఏ లే, లే, తీసి పెట్టినాం మీకోసము, తీసి పెట్టినాము. సపరేట్ సపరేట్ తీసి పెట్టినాము. సపరేట్ మీరు వస్తారని తెలుసు, తీసి పెట్టినాము.
మన పెట్టేసేదా బాగా ట్రాక్టర్లో బుల్డబి సపరేట్ పెట్టు బుల్డబి.
ప్రతి సంవత్సరం లాగానే మరి జోగిపేటలోనే అత్యంత వైభవంగా అద్భుతమైనటువంటి ప్రతిభ గల చేస్తూ యువకులందరూ కూడా ప్రతి సంవత్సరం ఇలాగే రజక సంఘం ఆధ్వర్యంలో జోగిపేటలోనే అత్యద్భుతంగా విగ్రహాన్ని తెచ్చి మరి ఇప్పటికీ ఈ రోజుకి పదమూడు రోజులు గడిచింది కాబట్టి స్వామివారికి పూజలు అందజేస్తూ ప్రతి ఒక్కరి ఇళ్లలో కూడా సుఖ శాంతి సంతోషాలు వెలివిరియాలి. ప్రతి ఇంట్లో కూడా ఆనంద సంతోషాలన్నీ కూడా రావాలి అని చెప్పి కోరుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి రజక సంఘం అయితే సంఘం ఉన్నదో వారందరూ కూడా అందరినీ ఆత్మీయంగా పలకరిస్తూ ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమానికి నన్ను పిలుస్తూ మరి ఆ గణేశుని యొక్క ఆశీస్సులు తీసుకోవడానికి ప్రతి సంవత్సరం నన్ను పిలుస్తా ఉన్నారు. కాబట్టి ఈ సంవత్సరం కొత్తగా మా చిన్నారి ఆడపడుచులందరూ కూడా బ్రహ్మాండమైనటువంటి నృత్యంతో డ్యాన్స్ అలరిస్తా ఉన్నారు. ఇంకా వచ్చే సంవత్సరం కూడా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఎంతో జోగిపేటకు స్ఫూర్తిదాయకంగా ఉండాలి, మంచి పేరు తెచ్చుకోవాలి. రజక సంఘం అంటే ఒక అందరికీ మార్గదర్శిగా ఉండాలి అని చెప్పి నేను కోరుకుంటూ నేను మీకందరిగా మీకందరికీ ఎప్పటికీ అందుబాటులో ఉంటూ మా అన్నదమ్ములే కానివ్వండి, నాకు ప్రతి ఒక్కరు కూడా ఆడపడుచులు, మా ఇంటి ఆడపడుచులు కాబట్టి మీ అందరికీ కూడా ప్రతి విషయంలో నేను మీకు సహకరిస్తానని చెప్పి తెలియజేసుకుంటూ నేను గత రెండు రోజుల నుంచి ఎక్కడికి వెళ్లకుండా ఈ కార్యక్రమానికి ఈరోజు వచ్చి మీ అందరితో ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న సంతోషంగా ఉంది. కాబట్టి మీ అందరి ఆశీస్సులు నాకు ఎల్లప్పుడూ ఉంటే, మీ బలం నాకు నా వెంబడి ఉంటే నేను ఎప్పటికి కూడా మీ వెంబడి ఉంటా. యువకులందరూ కూడా మంచి మార్గంలో వెళ్ళి ఈ గణనాథుని దర్శించుకొని ప్రతి సంవత్సరం ఇలాగే పూజలు అందిస్తూ ఆ గణనాయకుడి యొక్క ఏదైతే గలిలో అన్ని రకాలుగా మనం మంచిగా ఉండేటట్టుగా చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ యువకులందరూ కూడా మంచి స్ఫూర్తిదాయకమైనటువంటి విగ్రహాన్ని తెచ్చుకొచ్చి మరి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని నన్ను పిలిచినందుకు మీ అందరికీ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు ప్రజలు తెలియజేసుకుంటూ మీ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ ఒక్కసారి బోలో గణేష్ మహారాజ్ కి, ఒక్కసారి ఇంకోసారి బోలో గణేష్ మహారాజ్ కి ధన్యవాదాలు.
సంఘం సభ్యులందరికీ అందరికీ గణేశుని లడ్డు ఇవ్వడం జరిగింది. క్లాస్ కొట్టండి.
ధ- ధన్యవాదాలు తమ్ముళ్ళు. నాకు ఆ భగవంతుని యొక్క లడ్డులు అందజేసినందుకు మీకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి మంచి జరగాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
బుజ్జి బుజ్జి గణపయ్య, బుజ్జి బుజ్జి గణపయ్య, బుజ్జ గణపయ్య, శరణు గణేశ శరణాలయ్యా. ముజ్జగాలు ఏలే కన్నె మూల గణపయ్య, శరణు గణేశ శరణాలయ్యా. బుజ్జి బుజ్జి గణపయ్య, బుజ్జ గణపయ్య, శరణు గణేశ శరణాలయ్యా. అంబనది తీరాన వెలుగుతున్నవయ్యా, పంచగిరి వాసుని ఉన్నవయ్యా. అంబనది తీరాన వెలుగుతున్నవయ్యా.